భారత్ మాతాకి జై. పాకిస్తాన్లో జరిగినటువంటి దమనకాండలో దాదాపు 30 మంది పర్యాటకులు చనిపోవడం అనేటువంటి జరిగింది. ఇప్పటి వరకు మతం పేరుతో ఈ ప్రపంచంలోనే మానవుల్ని హింసించడమో చంపడమో అనేటువంటి జరగలేదు. దేశాల మధ్య యుద్ధాలు జరిగింది కానీ కులం పేరుతో భేదభావనలు జరిగాయి కానీ మతం పేరుతో మనుషుల్ని చంపేయడం అనేటువంటిది ఇదే మొట్టమొదటిసారి. ఈ దారుణమైనటువంటి ఈ దమనకాండకు వారు చనిపోయినటువంటి విధానానికి కళ్ళల్లో నీళ్లు కలుగుతున్నాయి. భారతదేశం మొత్తం మీద హిందువులంతా కూడా ఈరోజు కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. ఇలాంటి దురాగతానికి పాటుపడినటువంటి పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలైనటువంటి ఉగ్రవాదులు వాళ్ళు నశించాలి. పాకిస్తాన్ను భారతదేశంపై ఉన్నటువంటి ఆ విద్వేషాన్ని ఎప్పుడు కూడా వెలిబుచ్చుతూనే ఉంది. దాయాది దేశాన్ని బుద్ధి చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలు నెలకొనాలి. అవసరమైతే రాష్ట్రపతి పాలన కూడా విధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు చనిపోయినటువంటి వారికి అందరికి కూడా శ్రద్ధాంజలి ఘటించాం.
భారత్ మాతాకి.
బోలో భారత్ మాతాకి జై. ఏదైతే కాశ్మీర్లో తీవ్రవాదులు నువ్వు రెడ్డియా నాయుడా కమ్మ అని క్యాష్ చూడకుండా హిందూ అనే ప్రతి ఒక్కరిని కూడా కాల్చి చంపడం జరిగింది. ఏదైతే ఆ క్యాంపులో జరిగినటువంటి ఐబీ ఆఫీసర్లని, అనేక రాష్ట్రాల్లో పనిచేసినటువంటి ఐబీ ఆఫీసర్లని 5 మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా నేవీకి సంబంధించినటువంటి ఒక ఆఫీసర్ని కూడా దారుణంగా హత్య చేయడం జరిగింది. కేవలం పేరు చెప్పడమే కాకుండా వారి యొక్క సపరేట్ పార్టీని కూడా చెక్ చేసి అతి కిరాతకంగా దారుణంగా హత్య చేయడమే కాకుండా మీరు వెళ్ళి ఇక్కడ జరిగిన విషయాల్ని మోడీ గారికి చెప్పండి అని చెప్పి ఏదైతే పంపించారో వారందరికీ కూడా భారతదేశం నుంచి హెచ్చరిస్తూ ఉన్నాము. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఏదైతే పాకిస్తాన్కు నీళ్లు వెళ్తుందో దాన్ని వెంటనే ఆపాలి. సాంస్కృతిక పరంగా, క్రీడాపరంగా ఎటువంటి ఆటలు కూడా ఆ దేశంతో ఆడకుండా నిషేధించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఫైనాన్స్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, తీవ్రవాదుల్ని ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వెతికి కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతున్నాము. భారత్ మాతాకి జై.